ఫ్రెండ్స్, ఈ చెట్టు ఎక్కడే కానీ చెట్టు చుట్టూ మొన్ను లేదు, ఏం లేదు. ఈ చెట్టుకి రాళ్లపైన మలిసింది చెట్టు ఇది. ఈ లొకేషన్ ఎక్కడో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మాత్రం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎందుకంటే మన ఛానల్లో ముందు ముందు ఇలాంటి మంచి కంటెంట్ వస్తుంటుంది. ఎందుకంటే దేవస్థానాల గురించి, ఇలాంటి చరిత్రల గురించి, ఇలాంటి చెట్ల గురించి మన ఛానల్లో ముందు ముందు మంచి కంటెంట్ వస్తుంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో కొన్ని దేవుని వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఇది చూడండి, ఈ లొకేషన్ ఎక్కడనేది కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. ఈ చెట్టు చూడండి, మర్రి చెట్టు మొత్తం అంతా ఉత్త రాళ్ళ మీదే ఉంది ఇది. దీనికి ఎవరు నీళ్లు పోయిరంట, ఏం పోయిరంట, మొత్తం రాళ్ళపైన ఉంది చూడండి. లొకేషన్ మాత్రం అదిరిపోయింది. ఇలాంటి లొకేషన్లో మీరు ఫోటోలు దిగేదానికి భలే ఉంటుంది. అలాగే ఇట్లాంటి చరిత్రగాతమైన ఇలాంటివి తెలుసుకోవాలి మీరు. బాబా బాబా, నేను మాత్రం స్టన్ అయినా, ఎందుకంటే పైన ఉంది ఇది, ఆ రాయి పైన మలిచింది. ఎట్లా మలిచిందో ఏం కథ అర్థమే కావడం లేదు అసలు. చూడండి ఎట్లుందో చూడండి, మొత్తం రాయే, మీకు మొత్తం టోటల్ రాయే. మొన్న అనేది కనిపించదు, ఎక్కడే కానీ మొన్న అనేది కనిపించదు. ఇట్లా లొకేషన్ ఒకటి ఉందని చాలామందికి తెలియదు. నేను కూడా అసలు ఎప్పుడే కానీ చూడలేదు ఈ లొకేషన్. మీరు ఎప్పుడైనా ఈ లొకేషన్ చూసినారా? చూసింటే ఖచ్చితంగా కామెంట్ చేయి. 99% కొంతమంది చూసింటారు ఇప్పుడు, ఎందుకంటే ఇది మన అనంతపురం సమీపంలో ఉన్న దేవరకొండ పైన ఉంది. ఇది మన ఊరు దగ్గరలో ఉన్న బుక్ర సముద్రం దేవరకొండ పైన ఉంది. వెనుక వైపు ఉంది ఇది సెట్టు. చూడండి ఎట్లుంది ఇది. మొత్తం మీకు రాళ్లపైన మలిచింది ఇది. మర్రి చెట్టు ఎట్లా మలిచింది ఇంకా మళ్ళీ దీనికి నీళ్లు పోసే వాళ్ళు లే, ఏం లే, ఎట్లా మలిచిందో మళ్ళీ రాళ్లపైన మలిచింది చూడండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తేనే చాలామందికి రికమెండ్ చేస్తాయి. ముందు ముందు మనకి మీకు మంచి మంచి వీడియోస్ తెస్తాను నేను. అలాగే చాలామంది తిమ్మం మరిమాన్ చేయమంటున్నారు వీడియో, అది కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. అనంతపురం నుండి ఎన్ని కిలోమీటర్లు వస్తుందో కూడా చెప్తాను మీకు తిమ్మం మరిమాను. చూడండి, క్లియర్గా చూడండి. దీనికి ఎక్కడే కానీ నేల అనేది లేదు, మొత్తం రాయి పైన ఉంది ఇది చెట్టు. ఎక్కడే కానీ అసలు నేల అనేది లేదు. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెలుసుకోవాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో కలుస్తాం. Thank you.